Hello friends, welcome to my channel ismart Begum. ఇవాళ వీడియో ఏంటి అని చూస్తున్నారా? ఇదైతే మా పొలంలో బలం వేస్తున్నాం అనమాట మొక్కలకి, అంటే యూరియా వేస్తున్నాము. నేను ఆల్రెడీ మీకు నా ఛానల్లో విత్తనాలు పెట్టేటప్పుడు చూపించాను, మొక్కజొన్న విత్తనాలు కార్న్ సీడ్స్ పెట్టేటప్పుడు చూపించాను ఆల్రెడీ మేము విధంగా విత్తనాలు పెడుతున్నాము అనేసి. ఇప్పుడైతే మొక్కలు వచ్చేసినాయి అనమాట. ఫస్ట్ టైం బలం అయితే వేస్తున్నాము యూరియా. ఇదే బకెట్లో ఉంది చూసారా, ఇదేనమాట యూరియా. ఫస్ట్ టైం వేస్తూ ఉన్నాము. అయితే కూలి వాళ్ళు ఎందుకులే అనేసి నేను, మా మామయ్య, అంటే మా తాతయ్య అనమాట, మామయ్య మామయ్య వేస్తూ ఉన్నాము. ఈ విధంగా ఏం లేదు, మొక్క మొక్క దగ్గర కొంచెం కొంచెం యూరియాని తీసుకొని కింద చల్లడమే. ఈ విధంగా మొక్క మొక్క దగ్గర వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. యూరియాను డిఏపి అనేసి ఇంకోటి టూ టైప్స్ అయితే మిక్స్ చేశారు. ఈ రెండింటిని మిక్స్ చేసేసి ఇలా చల్లుతున్నాం అనమాట. మొక్క మొక్క దగ్గర వేస్తున్నాము. మొక్క పైన పడకూడదు, మొక్క పైన పడితే మొక్క అనేది కాలిపోతుంది అనమాట. యూరియాకి కింద మొక్కకి కొంచెం దూరంలో వేసామంటే అది చక్కగా మొక్క పడుతుంది. ఫస్ట్ టైం వేస్తున్నాం కదా, ఇది కొంచెం ఆ కా కారణం ఉంటుంది కదా, దానికైతే బలాన్ని ఇస్తుంది అనమాట. అందుకనేసి ఫస్ట్ టైం వేస్తున్నాం. మొత్తం త్రీ టైమ్స్ వేస్తాము. ఒక టూ టై ఒక twenty thirty days one month ఆగినాక second time వేస్తాము. మళ్ళీ ఒక ఫార్టీ డేస్కి థర్డ్ టైం వేస్తాము, అంటే కండు వచ్చేటప్పుడు వేస్తాము థర్డ్ టైము. ఈ విధంగా త్రీ టైమ్స్ అయితే వేస్తాము. మన చేలో పనే కదండి, ఇంకా బయట వాళ్ళు ఎందుకులే ఎంతసేపులో వేస్తాము అనేసి నేనే టైలరింగ్ అనేది ఆపేసి వచ్చాను వేయటానికి. ఈ విధంగా వేస్తూ ఉంటామన్నమాట. మధ్య మధ్యలో ఇవి సీడ్స్ ఏం చేస్తారంటే, ఈ విత్తనాలు మంచివి తేలేదనమాట. మంచివి అనుకొని అందరూ ఇవే తెచ్చుకున్నారు. తీరా అవి పెట్టినాక తెలిసింది అవి అంత మంచివి కాదు, సగానికి సగం మొలిచినాయి, మిగతావి సరిగా మొలవలేదనమాట. మళ్ళీ రెండోసారి పెట్టాల్సి వచ్చింది విత్తనాలని. అండ్ నా వీడియో చూస్తూ ఉన్నట్టయితే ప్లీజ్ సపోర్ట్ ఇవ్వండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఈ విధంగా వేస్తూ ఉన్నానమాట. కంప్లీట్ అయిపోయింది. అంటే టూ ఒక్కొక్క సాల్ అంటారు వీటిని, ఒక్కొక్క సాల్లో రెండు సైడ్స్, అటు సైడు ఇటు సైడు టూ సైడ్స్ వేసుకుంటూ వెళ్తున్నాను. ఓ పక్క మా మామయ్య అయితే నీళ్ళని వదిలిపెడుతూ ఉన్నారు చేలకి. ఈ విధంగా నేనైతే బలం వేస్తూ ఉన్నాను. పెద్ద వర్క్స్ అయితే ఎవరన్నా కూలాళ్ళు పెట్టుకునే వాళ్ళం, ఇది ఎంతలో అవుతుందిలే అనేసి మేమే వేసుకుంటున్నాం అనమాట. ఈ యూరియా పెట్టి నీళ్లు పెడితే మనకి అసలు పంటలో చాలా చేంజ్ వచ్చేస్తుంది, ఊరికనే ఎదిగినట్టుగా అయిపోతాయి అనమాట. మొక్కలు కూడా ఫాస్ట్గా వచ్చేస్తాయి. ఈ విధంగా చూసారా ఎంత చల్లుతూ ఉన్నానో నేను. మొక్క మీద అయితే పడకూడదు, మొక్క మీద పడిందంటే మొక్క కాలిపోతుంది. కొంచెం దూరంగా. ఈ యూరియా మన పూల మొక్కలకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. మన పూల మొక్కలు కొంచెం బలం తక్కువగా ఉన్నాయి అనుకున్నప్పుడు కొంచెం యూరియా వాటర్ కలిపి కొంచెం మొక్క దూరంగా ఆ వేరులో పోయకుండా దూరంగా పోస్తే కనుక పూల మొక్కలు కూడా చాలా బాగా వస్తాయి. నేను వెళ్ళేటప్పుడు కొంచెం ఇంటికి తీసుకెళ్తానమాట. గులాబీ మొక్కలు ఉన్నాయి, వాటికి పోయడానికి వేయడానికి తీసుకెళ్తాను. అండ్ వీడియో చూస్తూ ఉండకండి, లైక్ ఇవ్వకుండా చూస్తున్నట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ ఇవ్వండి. ఈ విధంగా సాలు సాలు వేసుకుంటూ వెళ్ళాను అనమాట. ఇక్కడ గట్టు వచ్చేసింది కదా, ఈ గట్టు వరకే మంది. అక్కడ కనిపిస్తుంది కదా గట్టు, ఆ గట్టు వరకు మంది. ఇంకా తర్వాత పక్కది వేరే వాళ్ళ చేను అనమాట. గట్టు వరకే మన చేను. వేస్తూ వెళ్తున్నాను అనమాట. మీకు చూపిస్తున్నాను చేలు ఎలా ఉన్నాయా అని. ఇప్పుడు అందరూ మొక్కజొన్నే వేసేసారు. ఎక్కడన్నా ఒకటి రెండు కూరగాయలు వేసుకున్నారనమాట. చాలా వరకు మొక్కజొన్నే వేసుకున్నారనమాట. ఇది కూడా కొంచెం మా పెద్ద మామయ్య వాళ్ళది ఈ చేను కూడా. ఎందుకంటే అక్కడైతే యూరియా కట్టలను తీసుకొస్తూ ఉన్నారు వేయడానికి. ఈ విధంగా మొక్కలు అయితే ఇంత బాగా వచ్చినాయి అనమాట. పర్లేదు బాగానే ఉంది. కాకపోతే ఇంకో రెండు రెండు సార్లు పెట్టాం కదా, అంత మాత్రం ఉన్నాయి. ఫస్ట్ సారికి అయితే అంత.